నమస్తే, welcome to story board. కొన్నాళ్లుగా కొత్త ఎత్తులు చూస్తున్న బంగారం ధరలు దీపావళితో మొదలయ్యే కొత్త మార్కెట్లోనూ తగ్గేది లేదని అంచనాలున్నాయి. ఇప్పటిదాకా బంగారం ధర పెరగడానికి కారణమైన పరిస్థితులేవి ఉపశమించకపోవడం ఇందుకు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ఇక అదే సమయంలో బంగారం వెలికితీత కూడా బాగా ఖరీదుగా మారిపోవడంతో ఆ లోహం లభ్యత తగ్గిపోతోంది. దీంతో అనివార్యంగా వచ్చేటువంటి ఏడాది కూడా బంగారం చుక్కలు చూపించడం ఖాయంగా కనిపిస్తోంది. బంగారాన్ని మనం తయారు చేయలేం, భూమి నుంచో సముద్రం నుంచో వెలికి తీయాల్సిందే. కానీ రోజు రోజుకి పసిడి లభ్యత తగ్గిపోతోంది. భూగర్భంలో, సముద్ర గర్భంలో నిల్వలు ఉన్నాయి అనుకున్నా మైనింగ్ గోల్డ్ పరిమాణం తగ్గిపోతోంది. దీంతో బంగారానికి డిమాండ్ పెరిగి ధర దూసుకుపోతోంది. చివరకు ఫ్యూచర్ మార్కెట్ కూడా పట్టుకోలేని విధంగా అపరంజి తళుకులీనుతోంది. కాలాలు, దేశాలు, సందర్భాలతో సంబంధం లేకుండా బంగారానికి ఎప్పుడూ విలువ ఉంటుంది. గత వందేళ్ల చరిత్ర తీసుకున్నా ఎప్పటికప్పుడు బంగారం ధర పెరుగుతూనే ఉంది. అయితే గత పదేళ్లుగా ఆ పెరుగుదల వేరే స్థాయిలో ఉంది. అందులోనూ ఈ ఏడాది మరీ ఎక్కువగా ఉంది. ఏకంగా అరవై శాతం పెరిగిపోయింది. ఇది ముందస్తు అంచనాల రికార్డులను కూడా చెరిపేసింది. ఈ స్థాయిలో దూసుకుపోతున్న బంగారం దూకుడు చూసి మిగతా పెట్టుబడి మార్గాలన్నీ చేతులెత్తేస్తున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులంతా పసిడికి జై కొడుతూ ఆ లోహం విలువను అమాంతం పెంచేస్తున్నారు. అసలు బంగారం ధర పెరుగుదలకు పైకి కనిపించే కారణాలన్నీ ఒకెత్తైతే ఆ లోహం లభ్యత తగ్గిపోతూ ఉండడం ప్రధాన కారణమనే చర్చ జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా బంగారం గనులు పరిమితంగా ఉన్నాయి. ఉత్పత్తి ఒక స్థాయికి మించి పెరగడం లేదు. కానీ డిమాండ్ మాత్రం అనూహ్యంగా పెరిగిపోతోంది. అందుకని డిమాండ్కు అనుగుణంగా బంగారం లభ్యమయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే బంగారం వెలికితీసే ప్రక్రియ చాలా ఖరీదైంది. అలాగే బంగారం లభ్యమయ్యే ప్రతి చోట వెలికి తీయడం కుదిరే పని కాదు. అందుకే భూగర్భంలో, సముద్ర గర్భంలో బంగారం నిల్వలకు కొరత లేకపోయినా నిల్వలున్న ప్రతి చోట మైనింగ్ చేయలేని పరిమితి గోల్డ్కు డిమాండ్ పెంచేస్తోంది. ఇప్పటికే కొన్ని దేశాల్లో బంగారం గన్లు ఇక వెలికితీసే పరిస్థితి లేక మూతపడిపోయాయి. మన దేశంలోనూ కేజీఎఫ్ దీనికి పెద్ద ఉదాహరణ. అలా ఒకవైపు గన్లు మూతపడుతుంటే అదే స్థాయిలో కొత్త గన్లు వెలుగు చూడడం లేదు. కొన్ని చోట్ల బంగారం నిల్వలు గుర్తించినా అవి వెలికి తీయలేని స్థితిలో ఉన్నాయని తేలిపోయింది. ఇక ఇప్పటికే వినియోగంలో ఉన్న గన్ల నుంచి వెలికితీత ఇప్పటికే పతాక స్థాయికి చేరిందని ఒక అంచనా. ఈ స్థితిలో కొత్తగా బంగారం వెలికితీసే పరిస్థితి కనుచూపు మేరలో కనిపించడం లేదు. దీంతో రోజువారీగా వచ్చే బంగారాన్ని జాగ్రత్తగా వాడుకోవడం మినహా వేరే ఆప్షన్ లేదు. దీంతో పరిమిత ఉత్పత్తికి అపరిమిత డిమాండ్కు పొంతన కుదరక పసిడి వయ్యారాలు పోతోంది. ఊహించని పసిడి డిమాండ్ చూసి ప్రపంచ దేశాలన్నీ బిత్తరపోతున్నాయి. కొత్తగా బంగారం వెలికితీసే మార్గాల కోసం కూడా అన్వేషిస్తున్నాయి. అవి అంతగా ఫలితాన్నివ్వడం లేదు. మన దేశం కూడా మైనింగ్ వేస్ట్ నుంచి బంగారం వెలికితీయడంపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్న ఇలాంటి ప్రయోగాలు అసలు ఫలితాన్నిస్తాయా లేదా, ఇచ్చినా ఎప్పటికి బంగారం వెలికి తీయగలరు అనే ప్రశ్నలకు సమాధానాలు అంత తేలిక కాదు. దీంతో బంగారం కోసం సాధారణ ప్రజలతో పాటు కేంద్ర బ్యాంకులు, దేశాలు కూడా పోటీ పడుతున్నాయి. ఈ పోటీ మరింత తీవ్రమయ్యే కొద్దీ పుత్తడి రేటు ఇంకా పెరుగుతూ పోతుంది.
ప్రపంచవ్యాప్తంగా రాజకీయ అస్థిరతలు, యుద్ధాలు జరుగుతున్న తరుణంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతున్నారు. మార్కెట్లు తారుమారైనప్పుడు బంగారం విశ్వసనీయంగా కనిపిస్తుంది. అంతేకాదు, వడ్డీ రేట్లు తగ్గే సూచనలు ఉన్నందున బంగారం లాంటి ఆస్తులపై ఆకర్షణ పెరిగిపోతోంది. అమెరికా డాలర్ బలహీనపడ్డంతో బంగారం విదేశీ కొనుగోలుదారులకు చౌకగా మారుతోంది. ఇన్వెస్టర్లు, పెద్ద సంస్థలు వ్యక్తిగతంగా ఈటీఎఫ్లు, బార్లు, నాణాల రూపంలో బంగారం కొనుగోలు చేస్తున్నారు. దీనివల్ల డిమాండ్ పెరిగి ధరలు ఎగబాకుతున్నాయి. ద్రవ్యోల్బణ భయంతో డబ్బు విలువ పడిపోతుంటే బంగారం సంపదను కాపాడే సాధనంగా మారుతోంది. ప్రపంచమంతా బంగారానికి డిమాండున్నా భారత్లో పసిడికుండే ప్రత్యేకత వేరని కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. భారతీయులు పసిడి ఆభరణాలు ధరించేందుకు ఇష్టపడతారు. అలాగే బంగారం ఎంతుంటే అంత గౌరవంగా భావిస్తారు. ఇక పండుగలు, పెళ్లిళ్లు, శుభకార్యాల సమయంలో బంగారం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిమాండ్కు తోడు భారత్కొచ్చేసరికి దేశీయ డిమాండ్ కూడా భారీగా ఉంటుంది. దీంతో ఇక్కడ బంగారం మరింతగా కొండెక్కి కూర్చుంటోంది. గత పదేళ్ల నుంచి బంగారం ధర ఏకంగా లక్ష రూపాయల వరకు పెరిగింది. ఇక చివరి తొమ్మిది నెలల్లో చూసుకుంటే ఏకంగా బంగారం ధర నలభై నాలుగు వేల రూపాయలు పెరిగింది. గత ఏడాది చివర్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేలుండేది. కానీ ఇప్పుడు అదే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ఏకంగా లక్షా ముప్పై నాలుగు వేల రూపాయలు దాటేసింది. ఈ లెక్కన బంగారం ధర ఎంత వేగంగా పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. గత ఇరవై ఏళ్లలో పసిడి ధరల వేగం చూస్తే మతిపోతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల సంవత్సరంలో నాలుగు వేల నాలుగు వందలుండగా రెండు వేల ఐదు నాటికి ఏడు వేలకు పెరిగింది. రెండు వేల పదిలో తులం బంగారం ధర పద్దెనిమిది వేల ఐదు వందలుండగా రెండు వేల పదిహేను నాటికి ఇరవై ఆరు వేల మూడు వందలకు చేరుకుంది. రెండు వేల ఇరవైలో పది గ్రాముల బంగారం ధర నలభై ఎనిమిది వేల ఆరు వందలుంది. ప్రస్తుతం తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేలు దాటేసింది. పసిడి ప్రతి ఐదేళ్లకు సగటున యాభై నుంచి అరవై శాతం దాకా పెరుగుతూ వచ్చింది. ఏడాదికి కనీసం పదిహేను శాతం రేటు పెరుగుతోంది. నిజానికి కరోనా సమయంలో బంగారం ధర పెరిగినా తులం బంగారం లక్షకు చేరడానికి మరో పదేళ్లు పడుతుందని అప్పట్లో అంచనా వేశారు. కానీ ఆ అంచనాలన్నీ తప్పని నిరూపిస్తూ ఐదేళ్లు తిరగకుండానే పుత్తడి లక్షా ముప్పై నాలుగు వేలు దాటిపోయి ఆల్ టైమ్ రికార్డులు బద్దలు కొడుతోంది. ప్రస్తుత ప్రపంచంలో ఏ దేశ ఆర్థిక స్థితి బాగాలేదు. ఇక సామాన్యుడి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదే. వేతనాల పెంపు గురించి మర్చిపోయి చాలా కాలమైందే. ఉన్న ఉద్యోగం ఓడకుండా ఉంటే అదే పదివేలు, నెల జీతం కోతలు లేకుండా వస్తే అంతే చాలు అనుకునే గడ్డు రోజులు నడుస్తున్నాయి. పైసా పైసా ఆచితూచి ఖర్చు పెట్టుకోవాల్సి వస్తోంది. ఎక్కడ బడ్జెట్ అదుపు తప్పినా అప్పు చేయడానికి కూడా భయమేస్తోంది. ఎందుకంటే బ్యాంకులు బిలియనీర్లు ఎగ్గొట్టిన పారుబాకీలు వదిలేసి సామాన్యుడిపై సరికొత్త ఛార్జీలతో విరుచుకుపడుతున్నాయి. దీంతో అప్పు చేయడం కంటే ఉన్నంతలో సర్దుకోవడం మేలనుకునే కాలం నడుస్తోంది. ఖర్చులు తగ్గించుకోవడం ఎలా అనే అంశానికి ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉందంటే నమ్మాల్సిందే.
ఆదాయం పెంపుపై ఆశలు అడుగంటిపోవడంతో ఉన్న కాస్త డబ్బుపై అతి జాగ్రత్త పెరిగిపోతోంది. అప్పటికి తరతరాలుగా ఉన్న పొదుపు అలవాటుకు స్వస్తి చెప్పేశాం. అయినా సరే చాలీ చాలని ఆదాయాలతో జీవన ప్రమాణాలు ఏమాత్రం పెరగడం లేదు. ఇప్పుడిలా ఉంది సరే, కనీసం భవిష్యత్తైనా బాగుంటుందనే ఆశావాదంతో బతుకుదామంటే ఆ సూచనలు కనిపించడం లేదు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రోజురోజుకి క్లిష్ట పరిస్థితిలోకి జారుకుంటోంది. పాత సమస్యలు పరిష్కారం కాకపోగా కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి. ఇలా సుదీర్ఘ ఆర్థిక అనిశ్చితి కొనసాగుతూ ఉండడం సామాన్యులకు రెండు రకాల నష్టం చేసింది. మొదటిగా జీవన ప్రమాణాలు పెరగకపోగా దిగజారకుండా ఎలా చూసుకోవాలా అని బుర్రలు బద్దలు కొట్టుకోవాల్సి వస్తోంది. ఇలాంటి గడ్డు పరిస్థితులకు తోడుగా బంగారం మినహా ఇతర పెట్టుబడి సాధనాలన్నీ ఆశించిన రాబడులు ఇవ్వలేక చేతులెత్తేస్తున్నాయి. దీంతో అసలే సేఫ్ హెవెన్గా ఉండే బంగారం మరింత అపురూపమైపోయింది. ప్రస్తుత పరిస్థితులు, సమీప భవిష్యత్ అంచనాలు ఏవి చూసినా కాంచనానికి తిరుగులేదనే సంకేతాలే వెలువడుతున్నాయి. బంగారం ధర పెరుగుదలకు లభ్యత తగ్గడమే కాకుండా ఇతరత్రా కారణాలు చాలానే ఉన్నాయి. వీటికి ఎప్పటికప్పుడు కొత్త కారణాలు వచ్చి జత కలుస్తున్నాయి. దీంతో బంగారం తన రికార్డులు తానే బద్దలు కొడుతోంది. అసలు బంగారం ధరకు ఎండ్ పాయింట్ ఎక్కడ అనేది ఎవ్వరూ చెప్పలేని స్థితికి చేరుకుంది. ఈ ఏడాది బంగారం అరవై శాతం పెరిగింది. అమెరికా మార్కెట్లు, బాండ్ మార్కెట్ పసిడి దరిదాపుల్లో లేవు. అంతర్జాతీయ అనిశ్చితులు అలాగే ఉన్నాయి. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కాస్త విరామంతో మళ్లీ మొదలయ్యాయి. ఇక ట్రంప్ ఆర్థిక విధానాలు సరే సరే, చైనా, భారత్ వంటి పెద్ద ఆర్థిక వ్యవస్థలతో ట్రేడ్ వార్స్ మొదలుపెట్టిన ట్రంప్ కొరివితో తలగోక్కుంటున్నారు. ఈ ట్రేడ్ వార్తో సప్లై చైన్కు దెబ్బపడింది. ధరల పెరుగుదల జోరందుకుంది. అధిక ద్రవ్యోల్బణంతో ఆర్థిక వ్యవస్థలు అస్తవ్యస్తమవుతున్నాయి. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గుదల కూడా బంగారాన్ని పరుగులు తీస్తోంది. ఇక మూడు వారాలకు చేరుకున్న అమెరికా షట్డౌన్ ఇంకెంతకాలం కొనసాగుతుందో స్పష్టత లేకపోవడం మాంద్యం భయాల్ని మరింతగా పెంచేస్తోంది. దీనికి తోడు ట్రంప్ షట్డౌన్ ముగింపుకు పరిష్కారాలు వెతకకుండా ఎదురుదాడికే ప్రాధాన్యత ఇవ్వడం తదుపర్లలోనూ అభద్రతను సృష్టిస్తోంది. ఈ కారణంగా స్టాక్ మార్కెట్లో ఆటుపోట్లు తప్పడం లేదు. గత నాలుగేళ్లలో గోల్డ్ను ప్రపంచ మార్కెట్లేవి మ్యాచ్ చేయలేకపోయాయంటే పుత్తడి జోరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పలు దేశాలు తమ రిజర్వ్స్ ను డాలర్లకు బదులుగా బంగారానికి మార్చుకుంటున్నాయి. ఇప్పటికే జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ తమ రిజర్వ్స్ ను డెబ్బై శాతం వరకు బంగారంలో ఉంచుతున్నాయి. సెంట్రల్ బ్యాంకులు గత పదేళ్లలో బంగారం కొనుగోళ్లు రెట్టింపు చేశాయి. ఇటీవలి కాలంలో చైనా దూకుడు మరింత పెరిగింది. భారత్, రష్యా సెంట్రల్ బ్యాంక్స్ బంగారం కొనుగోళ్లు పదేళ్లలో ఒకటి పాయింట్ ఆరు రెట్లు పెరిగింది. చైనా ఒకటి పాయింట్ మూడు రెట్లు పెంచింది. ఇంకా పలు దేశాల కేంద్ర బ్యాంకులు భారీగా బంగారం కొంటున్నాయి. ప్రస్తుతానికి అన్ని దేశాల కేంద్ర బ్యాంకులు నెలకు అరవై నాలుగు టన్నుల బంగారం కొనుగోలు చేస్తున్నాయి. అంటే ఏడాదికి వెయ్యి టన్నులు కొంటున్నాయి. ఇది త్వరలోనే పెరిగి నెలకు ఎనభై టన్నులకు చేరొచ్చని అంచనా. ఈ స్థాయిలో కేంద్ర బ్యాంకులే బంగారంపై మోజుపడుతూ ఉండటంతో పుత్తడి ధర రేసుగుర్రంలా దూసుకెళ్లడం ఖాయమని నిపుణులు ఊహిస్తున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగా కరెన్సీల పతనం కూడా బంగారానికి బూస్ట్ ఇస్తోంది. డాలర్ విలువ పతనం కావడంతో ఆటోమేటిక్గా పెట్టుబడులు పసిడి వైపు తరలుతున్నాయి.
ఇక రూపాయి విలువ కూడా పతనం కావడంతో దేశీయ మార్కెట్లో బంగారం మరింతగా భగ్గుమంటోంది. బంగారం ధర పెరుగుతున్న కొద్దీ చిన్న మదుపర్లు తమ సేవింగ్స్ ను కూడా గోల్డ్ వైపు మళ్లిస్తున్నారు. ఇప్పుడు భారతీయుల్లోనూ బంగారంపై పెట్టుబడుల విషయంలో అవగాహన పెరిగింది. గోల్డ్ ఈటీఎఫ్, డిజిటల్ గోల్డ్ కు డిమాండ్ పెరిగింది. వీటిల్లో చిన్న మొత్తంలో అయినా పెట్టుబడి పెట్టే వీలుండటం కలిసొచ్చింది. ఈ కారణాలన్నీ కలగలిసి గోల్డ్కు ఎక్కడలేని డిమాండ్ తెచ్చిపెడుతున్నాయి. అలాగే బంగారం ధర మరింతగా పెరుగుతుందన్న అంచనాలు కూడా కొనుగోళ్లకు ప్రేరేపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఔన్సు బంగారం ఐదు వేల డాలర్లకు చేరుతుందనే అంచనాలతో కొనుగోళ్లు పెరుగుతున్నాయి. ఫెడ్ వడ్డీ రేట్లతో బంగారం భగ్గుమంటోంది. వడ్డీ రేట్లు తగ్గితే డిపాజిట్లు రాబడులు తగ్గుతాయి. ఫలితంగా ఇన్వెస్టర్లు బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో సేఫ్ హెవెన్ గోల్డ్ కు డిమాండ్ భారీగా పెరుగుతోంది. త్వరలో మరోసారి ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గే ఛాన్స్ ఉంటుందని చెబుతున్నారు. అప్పుడు గోల్డ్ మరింత పెరగడం ఖాయమనే అంచనాలు ఇప్పటికే వచ్చేశాయి. డాలర్ విలువ పడిపోతే మిగిలిన దేశాల కరెన్సీలకు తక్కువ ధరకే డాలర్లు దొరుకుతాయి. దీంతో బంగారం కొనుగోలు సులభం. కానీ మనకు ఆ పరిస్థితి లేదు. డాలర్ పడిపోతున్నా మన రూపాయి కూడా పడిపోవడం ఇబ్బందిగా మారింది. రూపాయి విలువ పడిపోతే ఎక్కువ చెల్లించి డాలర్స్ను కొనుగోలు చేసి బంగారానికి చెల్లించాలి. ఫలితంగా మరింత భారం పడుతుంది. భారత్ ఎనభై ఆరు శాతం బంగారం దిగుమతి చేసుకుంటోంది. ఫలితంగా దేశీయ మార్కెట్లో ధరలు పెరుగుతున్నాయి. బంగారం చాలా విలువైందే. ఈ స్టేట్మెంట్ నిత్య సత్యం. కానీ ఇప్పుడు బంగారం మరింత విలువైందిగా మారింది. దీనికి కారణం కేవలం ఆర్థిక అనిశ్చితి మాత్రమే కాదు, పెట్టుబడిదారుల ఆలోచన విధానంలో వచ్చిన తేడా కూడా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మొన్న మొన్నటి దాకా వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు కూడా బంగారాన్ని డెట్ క్యాపిటల్గా చూశారు. అంతేకాదు, దానిపై పెట్టుబడి పెట్టి ప్రయోజనం లేదనే సలహాలు కూడా ఇచ్చారు. షేర్ మార్కెట్ గురువులుగా పేరున్న బఫెట్ లాంటి వారిని లక్షల మంది అనుసరిస్తారు. అందుకు అనుగుణంగా తమ పెట్టుబడులు మళ్లిస్తారు. అదే బఫెట్ ఇప్పుడు బంగారాన్ని మించిన విలువైంది లేదని నాలుక మడతేశారు. బంగారంపై పెట్టుబడులు పెట్టాలని తన ప్రకటనలతో తానే విభేదిస్తున్నారు. అసలు బఫెట్ చెప్పకముందే ప్రపంచ పెట్టుబడిదారులంతా బంగారం వెంట పడుతున్నారు. ఇప్పుడు బఫెట్ లాంటి బద్ద వ్యతిరేకి కూడా బంగారానికి జై కొట్టడంతో ఇక మదుపర్లలో కలకలం రేగింది. అంతే, అంతా మూకుమ్మడిగా కాంచనంపై పెట్టుబడి పెట్టేస్తున్నారు. దీంతో బంగారానికి ఊహించినంత డిమాండ్ పెరిగి ధరలు తారాస్థాయికి చేరుతున్నాయి. గతంలో బంగారం ధరలు పెరిగినా ఎక్కడో చోట కరెక్షన్ జరిగేది. కానీ ఇప్పుడు అలాంటి సంకేతాలు కనుచూపు మేరలో కనిపించడం లేదు. క్షణక్షణం బంగారం ధర మారిపోయేలా పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. డాలర్ రేటు పడిపోయిందా అంతే, బంగారం ధర పెరిగిపోతుంది. సరే, దీన్ని ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు. చైనాలో ప్రభుత్వ ఆదాయం తగ్గిందా అంటే పసిడి రేటు హై జంప్. రెండో పెద్ద ఆర్థిక వ్యవస్థ కాబట్టి పోనీలే అని సరిపెట్టుకోవచ్చు. కానీ ఆఫ్రికాలో ఎక్కడో అనామక దేశంలో ఏదో జరిగినా కాంచనం కస్సుమంటోంది. అదేమంటే ఆ దేశానికి దగ్గర్లోనే బంగారం గని ఉందని కారణం వెతుక్కొస్తున్నారు. అయిష్టంగా అయినా దీనికి తలూపుదాం. ఇంకా దారుణమేంటంటే ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందం కుదిరినా లేకున్నా మోకాలికి బోడిగుండికి ముడిపెట్టినట్టుగా దానికి పుత్తడికి లంకె పెడుతున్నారు. అసలు ఆ లంకె ఎలా కుదురుతుందని అడిగినా ఏదోలా సమర్థించుకుంటున్నారు.
ఇలా జుట్టు నమ్మ ఏ కొప్పు పెట్టినా అందమే అనే భావంతో బంగారాన్ని ఎవరెస్టు శిఖరాన్ని కూడా దాటించేసి అంచనా వేయలేనంత ఎత్తులో కూర్చోబెడుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా బంగారం ధరలు బాగా పెరిగిపోయాయి. దీనికి కరోనా మహమ్మారి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా సుంకాలు, భౌగోళిక రాజకీయ అనిశ్చితులు వంటి అనేక కారణాలున్నాయి. ఈ అంశాలన్నీ భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరల పెరుగుదలకు దారితీశాయి. ప్రస్తుతం equity benchmark Nifty fifty index గత సంవత్సరంలో దాదాపు సున్నా రాబడిని అందించింది. ఈక్విటీ మార్కెట్లు బలమైన రాబడిని అందించడంలో విఫలమైనప్పుడు పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతారు. వాల్యూ రీసెర్చ్ డేటా ప్రకారం గత సంవత్సరంలో బంగారం ఈటీఎఫ్లు నలభై ఏడు శాతం కంటే ఎక్కువ రాబడినిచ్చాయి. ఏ తర్వాత ఇతరత్రా పెట్టుబడి సాధనాలన్నీ నిర్దేశిత ప్రతిఫలం ఇవ్వడంలో మూకుమ్మడిగా విఫలం కావడంతో మదుపర్ల రొట్టె విరిగి బంగారంలో పడుతోంది. కొన్నాళ్లుగా బంగారం విషయంలో భిన్న వాదనలు అందరినీ మరింత అయోమయానికి గురిచేస్తున్నాయి. ఒకవైపు బంగారం డిమాండ్కు డోకా లేదని అంచనాలు వస్తుంటాయి. మరొక వైపు బంగారానికి కృత్రిమ డిమాండ్ పెరుగుతోందని, దీని కారణంగా వాస్తవ లావాదేవీలపై ప్రభావం పడుతుందని విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ అయోమయంలో ఎందుకైనా మంచిదని బంగారంపై పెట్టుబడులు ఒక్కసారిగా మళ్లించడం కూడా పసిడిని చుక్కల్లో చంద్రుని చేస్తోంది. బంగారం ధరలు పెరగడానికి ప్రధానంగా మూడు కారణాలు చెబుతున్నారు. కరోనా తర్వాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇంతవరకు పూర్వస్థితికి చేరుకోలేదు. ఇక ఉరుములేని పిడుగులా వచ్చి పడుతున్న ట్రంప్ సుంకాలు గోల్డ్కు డిమాండ్ను అమాంతం పెంచేస్తున్నాయి. దీనికి తోడు దేశీయంగానూ పసిడికి డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. ఈ కారణాలన్నీ కలిసికట్టుగా పసిడి పరుగును ప్రేరేపిస్తున్నాయి. ఒకప్పుడు మన దేశంలో బంగారాన్ని కేవలం నగల కోసమే కొనేవాళ్లు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. స్టాక్ మార్కెట్లలో అస్థిరత, రియల్ ఎస్టేట్ స్లోడౌన్తో బంగారాన్ని ప్రత్యామ్నాయ పెట్టుబడి మార్గంగా చూసే ధోరణి పెరిగింది. చరిత్ర చూసుకుంటే ఏటా గ్యారంటీగా పదిహేను శాతం రాబడిస్తున్న పుత్తడికి మించిన పెట్టుబడి ఏముంది అనే ఆలోచనలొస్తున్నాయి. బంగారం నిల్వల్లో అమెరికానే అగ్రస్థానంలో ఉంది. ఈ దేశంలో ఏకంగా ఎనిమిది వేల నూట ముప్పై మూడు టన్నుల బంగారం ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో వరుసగా Germany, Italy, France, Russia, China, Switzerland ఉన్నాయి. ఇక ఇండియా ఎనిమిది వందల డెబ్బై ఆరు టన్నుల బంగారం నిల్వలతో ఈ లిస్టులో ఎనిమిదో స్థానంలో ఉంది. ఆ తర్వాత జపాన్, టర్కీ ఉన్నాయి. బంగారం అంటే ఆర్నమెంట్ మాత్రమే కాదు, సెంటిమెంట్ కూడా. భవిష్యత్తుకు భరోసా అంటూ కొనేస్తూ ఉంటారు. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఆభరణాలు ధరిస్తారు. లక్షల్లో విలువ చేసే ఆభరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. గోల్డ్ రేట్లు ఎప్పుడెప్పుడు తగ్గుతాయా అంటూ వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. పసిడి ధరలు కాస్త తగ్గుముఖం పట్టగానే బంగారం షాపుల్లో వాలిపోతారు. కొన్నేళ్లుగా పెరగడం తప్ప తగ్గడమే చాలా తక్కువ. అయినా సరే ఎగుడు దిగుడుతో సంబంధం లేకుండా గోల్డ్ కొనేవాళ్లు కొనేస్తూనే ఉంటారు. ఇంకొందరైతే భవిష్యత్తులో ఇంకా పెరుగుతుందేమోనని పెళ్లిళ్లకు ముందే కొనుగోలు చేస్తారు. ఇక అదే సమయంలో బంగారం ధరల పెరుగుదల సహజమైనా ఇటీవల పెరుగుదల మాత్రం కాస్త అసహజంగా ఉందనే చర్చ కూడా జరుగుతోంది. షేర్లు ఓవర్ ప్రైసింగ్ అయినట్టుగా బంగారం కూడా ఓవర్గా ధర పలుకుతుందా అనే ప్రశ్నలు దూసుకొస్తున్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. బంగారానికి మొన్నటిదాకా వాస్తవ లావాదేవీల ఆధారంగా డిమాండ్ పెరుగుతూ వచ్చింది.
కానీ ఇప్పుడు చూస్తున్న ఆకాశమంత డిమాండ్ మాత్రం ఖచ్చితంగా వాస్తవ లావాదేవీలతో సంబంధం లేనిదని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పుడు బంగారానికి పెరుగుతున్న డిమాండ్కు ప్రధాన కారణం ఊహించిన రీతిలో వెల్లువెత్తున్న పెట్టుబడులే. వీరికి బంగారం అందించే ప్రతిఫలం కావాలి, కానీ నిజంగా బంగారం అక్కర్లేదు. చివరకు ఫిజికల్ గోల్డ్కు ప్రాధాన్యత ఇచ్చే ఒక వర్గం భారతీయులు కూడా ఇప్పుడు డిజిటల్ గోల్డ్పై పడ్డారు. దీంతో బంగారానికి వాస్తవ లావాదేవీలతో సంబంధం లేకుండా కృత్రిమ డిమాండ్ పెరుగుతోందనే అభిప్రాయాలు వస్తున్నాయి. వీటిల్లో నిజమెంత అనే సంగతి పక్కన పెడితే ఇలాంటి భిన్న అభిప్రాయాలు గోల్డ్ మార్కెట్లో మరింత అయోమయం పెంచేసి ఆ కన్ఫ్యూజన్లో మరింతగా ధర పెరిగేలా చేస్తున్నాయనడంలో సందేహమే లేదు. ఎవరేం చెప్పినా పుత్తడికి తిరుగులేదని భారతీయులు ముందే ఫిక్స్ అయిపోతున్నారు. దానికి వారి దగ్గర బంగారం నిల్వలే ప్రత్యక్ష నిదర్శనం. రాజులు రాజ సంస్థానాల కాలంలో వారెంత శక్తిమంతులో వారి వద్దనున్న బంగారం నిల్వలను బట్టి ఉండేది. ఆ కాలం మారిపోయింది, వ్యవస్థలు మారిపోయాయి. కానీ బంగారం హవా మాత్రం కొనసాగుతోంది. అది మునుపటి కంటే శక్తివంతంగా తయారైంది. ఇది ఏ దేశ కరెన్సీనైనా ప్రభావితం చేయగలదు, ద్రవ్యోల్బణాన్ని పెంచగలదు, అంతేకాదు ప్రభుత్వాలను కూల్చేయగలదు. ఈ ఏడాది ప్రారంభం నుంచి చూస్తే బంగారం ధరలు అరవై రెండు శాతానికి మించి పెరిగాయి. అయినా సరే భారతీయుల బంగారం నిల్వలు గణనీయంగా ఏమీ తగ్గిపోలేదు. మోర్గాన్ స్టాన్లీ ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతీయుల వద్ద ముప్పై నాలుగు వేల ఆరు వందల టన్నుల బంగారం ఉంది. దీని విలువ దాదాపు మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లు, అంటే సుమారు మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మూడు వేల తొమ్మిది వందల కోట్లు. ఇది దేశ జీడిపిలో దాదాపు ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. దీంతో చైనా తర్వాత ప్రపంచంలో రెండో అతిపెద్ద బంగారం వినియోగదారునిగా భారత్ నిలిచింది. సాధారణంగా ధనత్రయోదశికి బంగారం అమ్మకాలు దుమ్ము రేపేస్తాయి. ఈసారి కూడా అధిక ధరలున్నా అమ్మకాలు మరీ ఎక్కువగా పడిపోలేదు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక దీపావళికి బంగారానికి ఏటా కొత్త మార్కెట్ ఏడాది ప్రారంభమవుతుంది. గత ఏడాదిలో దుమ్ము రేపిన బంగారం ఈసారి కొత్త ఏడాదిలోనూ వెలుగులేనుతుందని నిపుణులంతా బల్లగుద్ది మరీ చెబుతున్నారు. కొత్త ఏడాదిలో బంగారం పది గ్రాముల ధర రెండు లక్షలకు, వెండి కేజీ ధర మూడు లక్షలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.